హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వంకాయ అండ్ మిల్ మేకర్, అదేనండి సోయా కలిపి కర్రీ చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. వంకాయ కూరల్లోనే మహారాజు. అలాగే మిల్ మేకర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సోయా వల్ల ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, బరువు తగ్గడానికి కూడా ఉపయోగం, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే వీటి కోసం ఫస్ట్ ఆనియన్స్ని పచ్చిమిర్చిని కట్ చేసేసుకుంటున్నాను అండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇవి మిల్ మేకర్ అవి సోయాని హాట్ వాటర్లో వేసి ఉంచాలి కదండి. హాట్ వాటర్ వేడి చేసుకుని అందులో అయితే వేసేసానండి. ఇవి చల్లారిన తర్వాత వీటిని తీసుకుందాము. ఇవి హాట్ వాటర్లో వేయగానే చూడండి ఎలా అవుతున్నాయి పెద్దగా. వాటర్ చల్లారిన తర్వాత వీటిని శుభ్రంగా పిండి వాటర్ లేకుండా తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. మొత్తం అన్నీ కూడా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ సోయా మిల్ మేకర్ తింటే చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నమాట అండి. చాలా బాగుంటుంది. మొత్తం అన్నిటిని కూడా ఇలా వాటర్ తీసేసుకుని ఒక గిన్నెలో ఇలా పక్కన పెట్టి చూడండి, వాటర్ అనేది లేదు. తర్వాత వంకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను అండి. ఇవి కూడా సాల్ట్ వాటర్లో వేసాండి మామూలుగా, అంటే ఎందుకంటే బ్లాక్గా అవ్వనమాట అండి. అందుకని వీటిని కొద్దిగా సాల్ట్ వేసి అందులో వేస్తాను. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులో ఆనియన్స్ని పచ్చిమిర్చిని అయితే వేయించేస్తున్నాను అండి. బాగా వేయించేసుకుందాము పచ్చిమిర్చిని ఆనియన్స్ని. చూడండి బాగా వేగినవి. ఇప్పుడు ఇందులో వంకాయలు అయితే వేసేస్తున్నా అండి. సింపుల్గానే వేస్తాను, సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట అండి. ఇందులో అవి మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడ కారం. ఎక్కువ తింటే, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి చేసాం కాబట్టి కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుందండి. బాగా కలిపేసుకుందాం ఒకసారి.
నేను సాల్ట్ తర్వాత వేస్తానండి. కొద్దిసేపు మూత పెట్టేసుకుని ఉంచుకుందాము. చూడండి, ఇప్పుడైతే కొద్ది సాల్ట్ వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి దీనంతా కలిపేసుకొని బాగా ముక్కలకు పట్టేలా కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకుందాము. చూద్దాం ఎలా ఉందనేది తీసి చూద్దాం. అయ్యిందండి, బాగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నా అండి. 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే మిల్ మేకర్ కూడా వేస్తాం కదండి, అందుకని ముక్క కూడా ఉడకాలి, వంకాయ ముక్క. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాము. మిల్ మేకర్ అనేది లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే వాటర్ పీల్చకుండా ఉంటుంది. చూడండి, దగ్గరకు వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ అయితే వేసేసుకుందాము. ఎందుకంటే ఫస్ట్లో వేసుకుంటే వాటర్ అంతా పీల్చేస్తాయి మళ్ళీ, అందుకని టేస్ట్ ఉండదు. కాబట్టి లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి. ఆల్రెడీ ఎలాగో హాట్ వాటర్లో వేసాం కాబట్టి ఇది పెద్దగా ఉడకక్కర్లేదు. కలిపేసుకుని శుభ్రం మిల్ మేకర్ అంతా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మసాలా అయితే వేసుకుంటున్నాను అండి. కొద్దిగా ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నానండి. కొద్దిగా గరం మసాలా, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకుంటున్నాను. స్మెల్ బాగుంటుంది అనమాట అండి. ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి మూత పెట్టేసుకుందాం ఈసారి. అంతే అండి, ఉడికిన కొద్ది అయిపోతే ఉడికిపోయినట్టు 2 నిమిషాలు అయిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి మిల్ మేకర్ వంకాయ కర్రీ. మీరైతే ఎలా ప్రిపేర్ చేసుకుంటారో, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you అండి. హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
మిల్ మేకర్ అంటే చాలా బాగుంటుంది కదండి. ఓకే అండి, అందరికీ thank you so much. Video చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకుని ఉంచేసుకుంటున్నాను. బాయ్ అండి అందరికీ, thank you so.